నేత హరీష్ అన్న స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా అందరం కూడా హరీష్ రావు గారి మనోగతాన్ని, హరీష్ రావు గారి యొక్క స్పీచ్ ను విందాం. అందరం ఎదురు చూస్తున్నటువంటి స్పీచ్ ఇంకొక ఐదు నిమిషాలలో ప్రారంభమైతది. అయితే ఈలోగా గౌరవనీయులు మన అభ్యర్థి గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారు కాబట్టి దయచేసి చిన్నకోడూరు గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు వెళ్లిపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఏదైతే మర్రి చెట్టు రోడ్డు సైడ్ నిలబడ్డటువంటి మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఓపిక పడదాం, మన ప్రియతమ నేత యొక్క సందేశాన్ని కూడా విందాం. కాబట్టి అందరూ కూడా ఇటు ముందు సైడ్కు రావాల్సిందిగా
ఫారూక్ హుస్సేన్ గారు, మా మాణిక్యరెడ్డి గారు, మరి మిగతా అన్ని గ్రామాల నుంచి వచ్చిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రెండోసారి మరి అత్యంత రథ అతిరథ మహారథులను కూడా పక్కకు పెట్టి మరి మన మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి రెండోసారి నన్ను ఆశీర్వదించి టికెట్ ఇచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు నేను ముందుగా తెలుపుకుంటున్నా. మరి ఈరోజు మరి మెదక్లో నామినేషన్ వేసి మరి చక్కగా అక్కడి నుంచి ఇక్కడికే వచ్చి మరి ఇంత భారీ ఎత్తున మరి జనాన్ని చూసినట్టయితే మొన్న నరేంద్ర మోడీ మీటింగ్ లో కూడా ఇంతమంది జనాలు రాలేదు. మరి ఈరోజు మన చిన్నకోడూరు మండలంలో మరి ఒక్క మండలంలోనే ఇంతమంది వచ్చిందంటే మరి ఈ రోజు మన ప్రభుత్వం చేసే పనితనం కానీ మన గౌరవ మరి మన అన్న హరీష్ అన్న గారు మరి మీ అందరి మరి సేవ చేసి ఇంత గొప్ప.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీళ్లకు కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఆగుబిడి ఆగుబిడి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు రాధాకృష్ణ శర్మ గారికి, మీ అందరి ఆశీస్సుల కోసం, మీ ప్రేమ అభిమానం కోసం, మనందరి దీవెనల కోసం మన కాబోయే పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు సోలిపేట రామలింగారెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు మన సిద్దిపేట వాస్తవ్యులు శాసన మండలి సభ్యులు ఫారూక్ హుసేన్ గారికి, మా మాణిక్యన్న గారికి, కమలా రామచంద్రం గారికి, స్థానిక సర్పంచ్ ఉమేష్ గారికి, మరి చాలా మంది ఉన్నారు. మా సీనియర్ నాయకులకు, ముఖ్య కార్యకర్తలకు, గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పెద్ద ఎత్తున వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, బోనాలతోని, బతుకమ్మలతోని, పీరీలతోని వచ్చిన మా అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ మీటింగ్ ఒక ప్రత్యేకత ఉన్నది. ఇవాళనే ఎంపీ గారు మెదక్లో నామినేషన్ వేసిండు. చక్కగా ఏడికి వచ్చిండయ్యా అంటే చిన్న కోడూరుకు వచ్చిండు. మరి ఎందుకు చిన్న కోడూరుకే వచ్చిండు? మొదలు మొదలు ప్రచారం చిన్న కోడూరులోనే మన టిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారి ప్రచారం ఎందుకు స్టార్ట్ అయిందంటే, పేరులో చిన్నగున్నది కానీ మీ మనసు పెద్దది, మీ దీవెన పెద్దది, మన ప్రేమ గొప్పది. ఈ చిన్న కోడూరు పేరులో చిన్నగున్నది కానీ ఆదర్శ వ్యవసాయం చేయడంలో ముందుంటది చిన్న కోడూరు. అదేవిధంగా ఈ చిన్న కోడూరు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మన సిద్దిపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చింది కూడా చిన్న కోడూరు మండలమే. అందుకే ఇవాళ ఈ ఎన్నికల ప్రచారం మీ మన చిన్న కోడూరు దీవెనలతో స్టార్ట్ చేయాలని మొట్టమొదలు మన ప్రభాకర్ రెడ్డి గారు మన దీవెనల కోసం చిన్న కోడూరుకు వచ్చాడు. ఇవాళ మనం కూడా చాలా బ్రహ్మాండంగా ఇంత రాత్రైనా వేలాది మంది అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు స్వచ్ఛందంగా కదిలి వచ్చి మీ దీవెనలు, మీ ఉత్సాహం చూస్తా ఉంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో నంబర్ వన్ మెజారిటీ ఎవరిదంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారిదే ఉంటది. రామలింగన్న మనకు సవాలేసిండు ఇప్పుడే. మొన్న మెదక్లోనేమో కేటీఆర్ సవాలేస్తే ఇప్పుడు రామలింగన్న సవాలేసిండు. మొన్న మెదక్లో ఏమన్నారు, మీకంటే కరీంనగర్ పార్లమెంట్ వాళ్ళమే ఒక్క ఓటన్నా ఎక్కువ తెచ్చుకుంటామన్నాడు. రామలింగన్న మన దగ్గర దోస్తు కదా, పక్క పట్ట సోపతని రమ్మన్నా, వచ్చిండు వచ్చిండు కానీ మనకింత సురుకు పెట్టిండు. ఏ మీ సిద్దిపేట వాళ్ళ కంటే దుబ్బాకోళ్ళ మేము ఒక్క ఓటన్నా ఎక్కువ తెస్తా అంటుండు. తెనిద్దామా మనం ఫస్ట్ ఉందామా దుబ్బాకుండాలా?
ఎవరుండాలి? మరి లింగన్న నేను చూపించదు అంటుండు, మరి జర జాగ్రత్త. మరి మనం ఇవాళ కరీంనగర్ వాళ్ళు మనతో పోటీ పడుతున్నారు. ఈ ఎలక్షన్లలో ఏమైపోయిందంటే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మనకు పోటీ లేరు, కాంగ్రెస్ వాళ్ళు చేతులు లావట్టిర్రు. అది ఎప్పుడో ఇక అది దింపుడు గల్లం లెక్క అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళ పని. ఇక బీజేపీ వాళ్ళకైతే పోటీ చేయడానికి అభ్యర్థులే లేరు. మరి పోటీ ఎవరితోనేయా? పక్కపొట్ట దుబ్బాకతోనో లేకపోతే కరీంనగర్తోనో పోటీ ఉన్నది మనకు. ఎవరు ఎక్కువ మెజార్టీ తెచ్చి మన కేసీఆర్ గారికి బహుమానంగా ఇస్తారన్నదే లెక్క. నేను మా శర్మన్న సిద్దిపేట అంటుండు, మరి అలా మాటలు అంటున్నారు. పదకొండో తారీఖు నాడు ఓట్లు డబ్బలు పడేటప్పుడు మన సిద్దిపేట పవర్ ఏందో, చిన్న కోడూరు పౌరుషం ఏందో చూపియాలి మీరు అందరు కూడా. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, కష్టపడి మొన్న బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది. నిజంగా నేను ఎన్ని జన్మలు వచ్చినా, నేను నా చర్మమొలిచి మీ చెప్పులు గుట్టించినా మీ యొక్క రుణం తీర్చుకోలేనేమో అనిపించింది. మొన్న మీరు ఇచ్చిన మెజార్టీ లక్షా పద్దెనిమిది వేల మెజార్టీ ఇచ్చింది. నేను నిజానికి అన్ని ఊర్లు తిరగలేకపోయినా, పార్టీ బాధ్యతతో రాష్ట్రమంతా తిరిగినా, మీ దగ్గరికి రాకపోయినా ఎంతో ప్రేమతో అభిమానంతో లక్షా పద్దెనిమిది వేల మెజార్టీ ఇచ్చింది. తప్పకుండా ఆ దేవుడు నాకు ఇచ్చిన శక్తిని అంతా ఉపయోగిస్తా. నా శాయశక్తుల నాకు జీవితం ఉన్నంత కాలం, ఊపిరినంత కాలం మీ సేవ చేసి మీ యొక్క రుణం తీర్చుకుంటా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంటే నేను కోరేది ఒక్కటే, ఒక బండి మంచిగా నడవాలంటే రెండు ఎడ్లు మంచిగా ఉండాలి. మరి ఈ నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకు పోవాలంటే ఎమ్మెల్యే ఎంపీ రెండు జోడెడ్ల లెక్క పనిచేస్తేనే అభివృద్ధి రథం అనేది ముందుకు సాగుతుంది. మరి నాకు ప్రభాకర్ రెడ్డి గారిని నాకు ఇచ్చినంత మెజార్టీతోని మీరు గెలిపించి ఇవ్వండి, ఆ అభివృద్ధిని మీ ఇంటి దాకా తీసుకొచ్చి దించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎడ్లు రెండు సరిగా జోడి లేకపోతే ఒకటి కుడి గుంజుతుంది, ఒకటి ఎడమ గుంజుతుంది, బండి ఇంటి దాకా పోతుందా? మరి ఇంటి దాకా మన ఈ అభివృద్ధి రథం పరిగెత్తాలంటే నాకు లక్ష పద్దెనిమిది వేల మెజార్టీ ఇచ్చిండ్రు, మన ప్రభాకర్ అన్నకు లక్ష ఇరవై వేల మెజార్టీని ఇచ్చి గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. ఆనాడు అభివృద్ధిలో ఇవాళ ఎట్లా చేసుకోవాలని అనుకున్నామో ఆ రకంగా ముందుకు పోయినాం. సిద్దిపేట జిల్లా కావాలనుకున్నాం.